అందరికీ నమస్కారం. Welcome to YogaBite. So మనలో చాలా మందికి ఆ, ఈ రోజుల్లో స్లీపింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో Insomnia ప్రాబ్లం అనమాట. సో దానికి స్ట్రెస్ మెయిన్ కారణం అయి ఉండొచ్చు. అది వర్క్ స్ట్రెస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ రిలేషన్స్లో ఉన్న స్ట్రెస్ అయినా ఉండొచ్చు, లేదంటే ఫిజికల్ హెల్త్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనకి ఆ, అది కూడా it affects our sleeping pattern. కాబట్టి సింపుల్ లైఫ్ స్టైల్లో కొన్ని కొన్ని మార్పులు తెచ్చుకుని మనం కన్సిస్టెంట్గా ఒక ఫార్టీ డేస్ ప్రాక్టీస్ చేసి చూసి చూడండి. Then అప్పుడు మనకి ఇంప్రూవ్మెంట్ వస్తే అదే కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ మనం తీసుకురావాల్సింది ఏంటంటే మన బాడీ, మనం ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తున్నామా అంటే యోగా కానీ ఎనీ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేస్తున్నామా చూ చూసుకోండి. ఏ ప్రాక్టీస్ చేయకపోతే సింపుల్ ప్రాక్టీసెస్, మన జాయింట్ మూమెంట్స్, మనకి మొత్తం బాడీలో సర్క్యులేషన్ పెంచుకుని స్ట్రెస్ని తగ్గించుకుని, మజిల్స్ టైట్గా స్టిఫ్గా ఉన్నా కానీ టైర్డ్గా ఉన్నా కానీ we won't be fall asleep. అందుకని ఎవ్రీడే కొంచెం సింపుల్ ప్రాక్టీసెస్ చేసుకుని సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసుకుంటే మజిల్స్ అన్ని కూడా రిలాక్స్ అవుతాయి. Then అది కూడా చాలా ఈజీగా మనం we can fall asleep. తర్వాత ప్రాణాయామ ప్రాణాయామ ప్రాక్టీస్ చేస్తే నర్వస్ సిస్టమ్ మొత్తం మంచిగా రిలాక్స్ అవుతుంది, ఆలోచనలు కూడా తగ్గుతాయి, ప్రాణశక్తి మొత్తం బాడీ అంతటికి వెళ్తుంది కాబట్టి మనసు ప్రశాంత స్థితిలో ఉంటుంది, ఆలోచనలు తగ్గుతాయి. తర్వాత రిలాక్సేషన్. సో ఎలాంటి ఎనర్జీ బ్లాక్స్ ఉన్నా కానీ చక్కగా శవాసనంలో రిలాక్స్ అయ్యామనుకోండి, చక్కగా బాడీ అంతా రిలాక్స్ అయిపోతుంది. బాడీ రిలాక్స్ అయితే మైండ్ కూడా మంచిగా రిలాక్స్ అవుతుంది. అదొకటి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ ఎర్లీ డిన్నర్ తినాలి. సో సెవెన్ ఓ క్లాక్ లోపల we have to finish our dinner. So అది కూడా మంచిగా న్యూట్రిషియస్ డైట్ తీసుకోవాలి. ఈజీగా డైజెస్ట్ అయ్యేది తీసుకున్నాం అనుకోండి, మంచిగా న్యాచురల్ ఫుడ్స్, మనకి ఆర్గాన్స్ అన్ని కూడా మంచి డైజెషన్. మనం బెడ్ టైం అంటే టెన్ ఓ క్లాక్ కల్లా పడుకోవడానికి ట్రై చేయాలి. సో టెన్ ఓ క్లాక్ కల్లా మన తిన్న ఫుడ్ స్టమక్ నుంచి ఇంటెస్టైన్స్ మూవ్ అవుతుంది కాబట్టి మనకి నిద్రపోగానే మంచి డీప్ స్లీప్లోకి వెళ్ళగలుగుతాం. At the same time organs అన్ని కూడా మనం డీప్ స్లీప్లోకి వెళ్తే చక్కగా రిలాక్స్ అవుతాయి. టెన్ ఓ క్లాక్ కల్లా we have to go to sleep, ten o'clock or latest ten thirty కల్లా. ఓకే, సో దానికి వన్ అవర్ ముందే మనం టీవీస్, కంప్యూటర్స్, ఫోన్స్ ఇవన్నీ షట్ డౌన్ చేసేసి we have to prepare our self to go to bed. Lights అన్ని ఆఫ్ చేసి we have to go to bed. So పడుకునేటప్పుడు చెక్ చేసుకోండి నాస్ట్రిల్స్, ఏ నాస్ట్రిల్ యాక్టివ్గా ఉంది అని. ఇండెక్స్ ఫింగర్ నాస్ట్రిల్ ముందు ఇలా పెట్టి ఎక్సేల్ చేసాం అనుకోండి, సో ఏ నాస్ట్రిల్ నుంచి ఫోర్స్ఫుల్గా ఎయిర్ బయటకు వస్తుంది, యాక్టివ్గా ఎయిర్ బయటకు వస్తుందో గమనించండి. So night time left nostril యాక్టివ్గా ఉంటుంది, చంద్రనాడి యాక్టివ్గా ఉంటేనే మనకి will be able to fall asleep. అదే రైట్ నాస్ట్రిల్ యాక్టివ్గా ఉందనుకోండి, మోర్ థాట్స్, ఆలోచనలు ఎక్కువ ఉండి మనకి యాక్టివిటీ చేయాలి అని అనిపి అని ఉంటుంది కాబట్టి సో హీటింగ్ సిస్టమ్ అనమాట రైట్ నాస్ట్రిల్. అప్పుడు నిద్ర మనకి రాదు. అందుకని అప్పుడు ఒకవేళ ఆ కండిషన్లో ఉంటే సో చంద్రనాడిని యాక్టివ్ చే యాక్టివేట్ చేసుకుని చంద్రబ్రేడ్ ప్రాణాయామ చేసుకుంటే మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. సో అది చే అది దాని దాంతో కూడా మనం ప్రాక్టీస్ చేసుకుని మనం we can easily fall asleep. తర్వాత మనం ఒకవేళ నిద్ర రావట్లేదు అంటే వెళ్ళి మళ్ళీ టీవీ మూవీ చూడటము అలాంటివి చేయకుండా జస్ట్ మనం అలాగే పడుకుని బెడ్లో అలాగే ఉన్నాం అనుకోండి, ఒక థర్టీ మినిట్స్ పాటు మనకి స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది, యాంగ్షియస్గా ఉంటుంది. సో సిట్ అప్ అండ్ మనం జస్ట్ మన Abdominal breathing, chest breathing, clavicle breathing వీటి మీద ఫోకస్ చేసుకోవచ్చు. లేదా మనకి అవేమీ రావు అనుకుంటే జస్ట్ ఐస్ క్లోజ్ చేసుకుని focus on your nostrils, ring of the nostrils మీద ఫోకస్ చేసి ఎయిర్ నాస్ట్రిల్స్లోకి నుంచి బాడీలోకి ఎలా ఎంటర్ అవుతుంది, ఎలా ఎగ్జిట్ అవుతుందో గమనించండి. Then observe the temperature of the breath. లోపలికి వెళ్ళేటప్పుడు గాలి, ఎయిర్ ఏ టెంపరేచర్ ఉంది, వామ్గా ఉందా కోల్డ్గా ఉందా గమనించండి. సో అలా జస్ట్ బ్రెత్ వాచ్ చేసుకుంటూ ఉన్నా కానీ ఒక ఫైవ్ మినిట్స్లో మనకి will will be able to fall asleep. తర్వాత అబ్డామినల్ బ్రీదింగ్ మీద కూడా ఫోకస్ చేసుకోవచ్చు. సో మనం నెక్స్ట్ వీడియోలో we will focus on these breathing techniques. ఓకేనా? సో ఎవ్రీడే మనం సింపుల్ ప్రాక్టీసెస్, స్ట్రెచెస్ చేసుకోవడం వల్ల సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రాణాయామ చేస్తే నర్వస్ సిస్టమ్ మొత్తం రిలాక్స్ అవుతుంది, ఆలోచనలు తగ్గుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ రిలాక్సేషన్ చేస్తే ఎనర్జీ బ్లాక్స్ ఏమైనా రిలీజ్ అయిపోతాయి అండ్ బాడీ టైర్డ్నెస్ కూడా తగ్గుతుంది. తర్వాత ఎర్లీ డిన్నర్ తినాలి. So easily digestible nutritious diet తీసుకుంటే మనకి మనం పడుకునే లోపల అది ఫుడ్ మొత్తం ఇంటెస్టైన్ నుంచి, స్టమక్ నుంచి ఇంటెస్టైన్స్ మూవ్ అవుతుంది కాబట్టి మనం Deep sleep లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తర్వాత టెన్ టెన్ థర్టీ లోపల we have to go to bed. And పడుకోవడానికి ముందు టీవీ, కంప్యూటర్ స్క్రీన్స్ ఇవన్నీ షట్ డౌన్ చేసి ఉంచాలి. అండ్ ఈవినింగ్ టీలు కానీ కాఫీలు కానీ ఆల్కహాల్ లాంటి ఇలాంటివి ఏమీ తీసుకోకుండా ఉంటే బాగా హెల్ప్ అవుతుంది మరి టు గో టు స్లీప్. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోస్లో మనం సింపుల్ రెస్టరేటివ్ పాస్చర్స్, యోగాసనాస్, తర్వాత బ్రీదింగ్ టెక్నిక్స్ అవి చూద్దాం. ఓకేనా? Thank you.